జిల్లాలో బేటీ బచావో బేటీ కాపాడుదాం బాలికలను చదివిద్దాం అనే నినాదాన్ని ప్రజల్లో అవగాహన కల్పించి బాలికలపై జరుగుతున్న నేరాలను అరికట్టే దిశగా సంబంధిత శాఖ అధికారులు దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ ఇన్ఛార్జిల్ తెలిపారు శుక్రవారం తిరుపతి కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అధికారి జయలక్ష్మి జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ శుభం వన్సల్ అధ్యక్షతన కిశోరీ వికాసం జిల్లా స్థాయి శిక్షణ కార్యక్రమం టీఓటీ జరిగింది జ్యోతి ప్రజ్వలన అనంతరం ఇన్ఛార్జి కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో బేటీ బచావో బేటీ పఢావో బాలికలను కాపాడుకుందాం బాలికలను చదివిద్దాం అనే నినాదాన్ని ప్రజల్లో అవగాహన పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు బాల్య వివాహాలు టీనేజీ ప్రెగ్నెన్సీ రక్తహీనత నివారణను ప్రాధాన్యతగా తీసుకుని బాలికల సంక్షేమానికి కృషి చేయాలన్నారు క్షేత్రస్థాయిలో సిడిపిఓలు ఏఎన్ఎంలు ఆశా వర్కర్లు అంగన్వాడీ టీచర్లు మహిళా పోలీసులు సమన్వయం చేసుకుని బాధ్యతగా బాల్య వివాహాల నివారణకు కృషి చేయాలన్నారు బాల్య వివాహాలు చిన్న వయసులోనే గర్భం దాల్చడం వల్ల బాలికలు చదువుకు దూరం కావడం అనారోగ్య సమస్యల పట్ల వారు ఎదుర్కొనే పరిస్థితులను తల్లిదండ్రులకు తెలియజేయాలన్నారు జిల్లాలో బడికి దూరం అవుతున్న బాలికలను గుర్తించి తిరిగి వారిని పాఠశాలలో చేర్చే విధంగా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు బాలికలు పాఠశాలలకు వెళ్లకపోవడానికి గల పరిస్థితులను తెలుసుకుని చదువు పట్ల వారికి శ్రద్ధ కలిగేలా వెల్ఫేర్ అసిస్టెంట్స్ ప్రేరణ కలిగించాలన్నారు కిషోరీ వికాసంపై గ్రామ మండల స్థాయిలోని వైద్య ఆరోగ్య శాఖ స్త్రీ శిశు సంక్షేమ శాఖ విద్యాశాఖ పోలీసు శాఖలతో సమావేశం నిర్వహించి చిన్న వయసులో గర్భం దాల్చిన వారికి అవగాహన కల్పించి కౌమార దశ బాలికలను చైతన్యపరచాలన్నారు మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమాధికారి మాట్లాడుతూ బేటీ బచావో బేటీ పడావో నినాదంలో ఆడపిల్లల రక్షణ మరియు వారి చదువు కోసం ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టిందని ఇందులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధిత శాఖలు సమన్వయంతో ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతోందన్నారు ఆడపిల్లలకు నేటి సమాజంలో రక్షణ లేకుండా పోయిందని వారికి అండగా ఉండాలంటే ఆడపిల్ల గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుంచి రక్షణ తీసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అలాగే వారి కాళ్ల మీద వారు నిలబడాలంటే వారి చదువును ప్రోత్సహించాలన్నారు ఇలా చేయగలిగితే వారికి ఆడపిల్లలకు రక్షణ కల్పించడంతో పాటు వారికి వారి హక్కులను కల్పించిన వారమవుతామని తెలియజేశారు ఈ కార్యక్రమం అనంతరం బేటీ బచావో బేటీ పడావో మీకోసం ఉచిత అత్యవసర హెల్ప్ లైన్ నంబర్ల పోస్టర్ను ఇన్ఛార్జి కలెక్టర్ శుభం మన్సాల్ ఆవిష్కరించారు ఈ సమావేశంలో డిఆర్డీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ శోభన్ బాబు జిల్లా నైపుణ్యాధికారి లోకనాథం మహిళా పోలీసు డిఎస్పీ శ్రీలత జిల్లా విద్యాశాఖాధికారి కేవీఎన్ కుమార్ డిఎం అండ్ హెచ్ఓ డాక్టర్ శ్రీహరి సిడిపిఓలు సూపర్వైజర్లు టీఓటీలు స్వచ్ఛంద సంస్థలు సంబంధిత జిల్లా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు మనం ఆడపిల్లలు ఏ రకంగా సంరక్షించాలి ముఖ్యంగా ఆడపిల్ల తమ ప్రాణమీద నిలబడాలంటే చదువుకోవాలి వేటికి పంచావో వేటికి పడాలి చదువుకోవాలంటే ఆడపిల్లలు మనం రక్షించుకోవాలి అంటే రక్షించుకోవాలంటే గర్భస్థ శిశులుగా ఉన్నప్పటి నుంచి కూడా మనం ఆ ఆడపిల్లని మనం రక్షించుకున్నట్లయితే మనం ఆ అమ్మాయికి లైవ్లి సర్వే జీవించే హక్కుతో పాటు చదువుకునే హక్కు కూడా కంపల్సరీ చేస్తున్నాం కాబట్టి దీని యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మళ్ళా మన రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా ని బ్రాఫ్ స్టార్ట్ చేయడం జరిగింది స్టేట్ లెవెల్ లో మేము రెండు దారం వెళ్ళి ఒకరు కూడా మన అంతర్వర్ణ చేత చేతుల నికి కార్యక్రమా స్టార్ట్ ఈ ప్రోగ్రామ్ ఎందుకు వచ్చిందంటే మెడికల్ బచావ మెడికల్ పడావ ఎసెన్స్ ఆఫ్ ప్రిన్సిపల్ మనోగత సృజనా మెడికల్ బచావ మెడికల్ పడావ నాట్ ఓన్లీ రిలేటెడ్ టు సేఫ్టీ వన్ ఇస్ ఎడ్యుకేషన్ బట్ అది మొత్తం లైఫ్ స్టైల్ అప్రోచ్ లో చూడాలి बेटी बचाओ एकड़ा నుంచి స్టార్ట్ అవుతుంది మరి ఎక్కడ మొదలు తీ నినే కంటిన్యూషన్ మనం స్టార్టింగ్ అనేది చూస్తే అది ఇన్ఫెక్టిసైడ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇన్ఫెక్టిసైడ్ ఆఫ్ గోల్ షైడ్ అది బేటీ బచావో కాండి అది కారణం దాస గోల్ షైడ్ గ్రోస్ ఆఫ్ ఇట్ ఇస్ ఆల్సో గివ్స్ రిలేటెడ్ టు వయలెన్స్ అగైన్స్ ది గోల్ షైడ్ रीसे चूसा मैं जिटा जिसे गर्ल फ्रम अवटर्स